నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన విషయం మనం చూస్తే టిడ్కో ఇళ్లకు మంచి రోజులు వచ్చాయి. టిడ్కో ఇల్లు లబ్ధిదారులు, గుత్తేదారులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఫిబ్రవరిలోగా చేసిన పనులు సంబంధించిన సిపిఎఫ్ ఎంఎస్ పోర్ట్లో బిల్లు నమోదు చేయాలని టిడ్కో అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. దీంతో వారు ఎంబుకులు పట్టుకుని గుత్తేదారుల సమక్షంలో బిల్లులు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. గత తెదేపా హయాంలో ఉమ్మడి జిల్లాలో ప్రారంభించిన టిడ్కో ఇల్లు నిర్మాణాలను ఐదేళ్లు వైకాపా పాలనలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి నిర్మాణాలు నిలిపివేసింది. రంగుల మార్చడంలో చూపిన శ్రద్ధ నిర్మాణాలు, మౌలిక సదుపాయాల కల్పనపై చూపలేదు. అయితే మనం చూస్తూనే ఉన్నాం బిగ్ స్క్రీన్ పై టిడ్కో ఇల్లుకు పేదవాడి కల నెరవేరబోతుంది. గత ఐదేళ్ల కాలంలో టిడ్కో ఇల్లుకు రంగులు మాత్రమే మార్చారు. కానీ తెదేపా ప్రభుత్వంలో నిర్మించిన ఇల్లు అయితే మాత్రం ప్రభుత్వం పేదవాడికి, లబ్ధిదారుడికి ఇవ్వడంలో విఫలమైందని తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఫిబ్రవరిలోగా బిల్లుకు నమోదుకు ప్రభుత్వం ఆదేశం. రెండు జిల్లాలో ఆరు చోట్ల ఇంకా ఎనభై పాయింట్ తొంభై మూడు కోట్ల విలువైన పనులు జరగాల్సి ఉంది. అయితే సారిపల్లి, సోనియా నగర్లకు పూర్తిగా నెల్లిమర్ల, సాలూరి, బొబ్బిలి, పార్వతీపురం రెండు రెండు జిల్లాలలో కూడా టిడ్కో ఇళ్ళకి లబ్ధిదారులకు ఇవ్వడానికి సిద్ధంగా ప్రభుత్వం తయారు చేస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. మౌలిక సదుపాయాలు మాత్రమే ఇప్పుడు పూర్తిగా మౌలిక సదుపాయాలు నిర్మించిన వెంటనే లబ్ధిదారుడు ఇంట్లోకి వెళ్ళినట్టుగా, బిల్లులు సకాలంలో పూర్తి అయినట్టుగా ప్రభుత్వం ఏకతాటిలో వస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అయితే జాప్యమే కారణం. మొదటి దశలో నిర్మాణాలు తొంభై శాతం పైబడి పూర్తయిన విజయనగరంలోని ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించలేదు. సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో గుత్తేదారులు పనులు చేయలేదు. రెండవ దశలో ఆ ప్రారంభమై రివర్స్ టెండరింగ్ వెళ్ళిన బొబ్బిలి, సాలూరి, పార్వతీపురంలో మౌలిక సదుపాయాల పనులు పూర్తిగా కాలేదు. రాజాం, నెల్లిమర్ల భవన నిర్మాణాలు ఐదేళ్ల కిందటే నిలిచిపోయాయి. ఉమ్మడి జిల్లాలో టిడ్కో ఇళ్ల నిర్మాణాలు పూర్తిగా గుత్తేదారులకు కోట్ల బకాయిలో ఉండడంతో అంటే పూర్తి స్థాయిలో రెండు జిల్లాల్లో కూడా టిడ్కో ఇల్లులు అయితే మాత్రం నిర్మాణంలో పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పాలి. గత ఐదు సంవత్సరాల్లో పేదవాడికి, లబ్ధిదారుడికి ఇవ్వవలసిన దాంట్లో నిర్మాణంలో అయితే మాత్రము బకాయిలు అయితే చెల్లించకపోవడంతో గుత్తేదారులు ముందుకు రాలేదు. కానీ కొన్ని కోట్ల రూపాయలతో చూస్తూనే ఉన్నాం, కోట్ల కోట్ల రూపాయలతో లబ్ధిదారుడికి ఇవ్వవలసిన పేదవాడి కల పూర్తిగా నిర్మానుష్యంగా పూర్తిగా నిర్మానుష్యంగా ఉండిపోయింది. ఎప్పటికైనా సరే కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి కల నెరవేరబోతుంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఫిబ్రవరిలో బిల్లులు నమోదుకు ప్రభుత్వం ఆదేశం ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. కానీ ఇంత కోట్ల రూపాయల్లో నిర్మించిన ఇల్లు అయితే మాత్రము లబ్ధిదారుడికి వెళ్ళకపోవడం నిజంగా నిజంగా హాస్యాస్పదం.
విధంగా ఉంది. ఎప్పటికైనా సరే పేదవాడి కల అది నిర్మించుకోవాలి, తన ఇంటిలో తన ప్రభుత్వం నుంచి ఇల్లును ఉండాలని పేదవాడి కల నెరవేరబోతుంది అన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తే ఎమ్మెల్సీ ఎన్నిక ప్రక్రియ ప్రారంభం, నేటి నుంచి నామపత్రాల స్వీకరణ. ఉత్తరాంధ్ర జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఎన్నిక సంబంధించి సోమవారం విశాఖ జిల్లా కలెక్టర్ నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ఈ నెల పది వరకు పదకొండు గంటల నుంచి కూడా నామ నామ నామపత్రాల స్వీకరణ అయితే జరుగుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఎమ్మెల్సీ ఎన్నికలైతే మాత్రం జోరుగా నామం ఇక్కడ నామపత్రాల కూడాను ఇక్కడ చేసి తీసుకుంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే కొత్తకర్రలో మాంగనీస్ దోపిడీ చూస్తూనే ఉన్నాం. గ్రామ సమీపంలో గుర్తించిన మాంగనీస్ నిల్వలు. మెరకముడిద మండలంలో కొంత కొంతకాలంగా యథేచ్ఛగా సాగుతున్న మాంగనీస్ కనీసం అక్రమ తవ్వకాలపై గనుల శాఖ విజిలెన్స్ విభాగం కొరడా జులిపించింది. ఇటీవల దీనిపై సమాచారం అందడంతో గనుల శాఖ ఉమ్మడి ఉత్తరాంధ్ర జిల్లా vigilance assistant director Ashok Kumar సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. అయితే కొత్తగర్ర సమీపంలో గుట్టలుగా ఉంచిన నిల్వలను గుర్తించిన స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన సరుకును రెండు వందల టన్నుల వరకు ఉందని సుమారు ఎనిమిది లక్షల విలువ ఉంటుందని అంచనా వేశారు. నిల్వలను అధికారికంగా మైనింగ్ కేంద్రంలో భద్రపరిచామని ఏడీ తెలిపారు. దీనిపై ప్రభుత్వానికి నివేదిక పంపుతున్నామని, తదుపరి ప్రభుత్వ ఆదేశాలతో వేలం వేస్తామని చెప్తూ ఉన్నారు. చాలా దగ్గర అయితే మాత్రము ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, గరివిడిలో మాంగనీస్తో ఇక్కడ పూర్తిగా గనులు అనేది ఎలాగ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు, దీన్ని పూర్తి స్థాయిలో ఎలా తరలించకపోతూ ఉన్నారు అనేది చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కొంత సీజ్ చేయడం జరిగింది మాంగనీస్ని, అయితే ఇంకా చాలా వరకు ఉంది, అది గుర్తిస్తామని కూడా తెలుపుతూనే ఉన్నారు. అలాగే మరొక కథనం మనం చూస్తే ఉపాధి పనుల వేతనదారులు వచ్చేయండి అని అంటూ వ్యవసాయ సీజన్ పూర్తి కావడంతో ఉపాధి పనులకు వచ్చి వేతనదారుల సంఖ్య క్రమేపీ పెరుగుతూ వస్తుంది. జిల్లాలో అరవై నాలుగు వేల మంది వేతనదారులు ప్రస్తుతం పనుల్లో నమోదైనట్లు అధికారికంగా గణాంకాలు బట్టి తెలుస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తొలి సీజన్ ఏప్రిల్ అక్టోబర్లో పనులు హాజరయ్యే వేతనదారులు గరిష్టంగా ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది ఉన్నారు. జనవరి నుంచి ప్రారంభమయ్యే రెండో సీజన్లో ఎక్కువ సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తూ ఉన్నారు. ఇరవై ఏడు మండలాల్లో ఏడు వందల డెబ్బై ఐదు పంచాయతీల్లో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే లక్షల మంది లక్షల మంది పనులు కావాలని డిమాండ్ ఇస్తున్నట్లు ధృవీకరించారు. పనులు పనులకు రావాలని కూడా మరోవైపు అధికారులు కూడా గ్రామాల్లో దండోరా వేస్తూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాం. ఎప్పటికైతే మాత్రం వ్యవసాయాలన్నీ కూడా రైతు అనేవి రైతు ప్రతి దగ్గర కూడా పనులు పూర్తి చేసుకుని ఉన్నారు. అయితే ఇప్పుడు రండి ఉపాధి హామీ పనుల్లో ఆ రైతు అయితే మాత్రం బిజీ బిజీగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నారు. మొదటి సీజన్లో అయితే మాత్రము అరవై నాలుగు వేల మంది వచ్చారు. ఇంకా ఇంకా రెండో విడతలు అయితే మాత్రం పెరుగుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే నగల యజమాని ఇంట్లో భారీ చోరీ, ఇరవై లక్షల నగదు, నలభై తులాల బంగారు అపహరణ. బీరువా తీసి వస్తువులు చిందరవందర చేసిన దృశ్యం చూస్తూ ఉన్నాం. బొబ్బిలిలో నగదు దుకాణం యజమాని ఇంటి తాళాలు విరగ్గొట్టి లోపల ఉన్న నగదు బంగారు ఆభరణాన్ని దోచుకెళ్లిన ఘటన బొబ్బిలిలో శనివారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పోలీసుల వివరాల మేరకు మార్కెట్ రోడ్లో నగల దుకాణం ఉంది. దీని వెనుక ఇంట్లో యజమాని రవికుమార్ నివాసం ఉంటున్నట్టు తెలుపుతూ ఉంది. అయితే కుటుంబ సభ్యులతో కలిసి విశాఖలోని బంధువుల ఇంటికి వెళ్లారు. అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంటికి తాళాలు వేసి ఆ తాళాలు కోసి లోపల ప్రవేశించినట్టు తెలుస్తూ ఉంది. బీరువా తాళాలు పగలకొట్టి నగలు బంగారం ఆ తస్కరించారు. ఆదివారం ఇంటి ఆవరణను శుభ్రం చేసేందుకు వచ్చిన పని మనిషి గుర్తించి ఆ రవికుమార్ విషయాన్ని తెలిపారు. ఆయన చేరుకుని పోలీసులను ఆశ్రయించారు. ఇరవై లక్షల నగదు, నలభై తులాల బంగారం ఆభరణాలు చోరీకి గురవుతున్నట్లు చెప్తూ ఉన్నారు. డిఎస్పీ భవ్యారెడ్డి, సిఐ సతీష్ కుమార్ చేరుకున్న సమీపంలో ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్, వేలిముద్రలు సేకరించారు. చేతి గ్లౌజులు ధరించి ముసుగు వేసుకున్న వ్యక్తి ఆనవాళ్లు లభ్యమైనట్లు తెలుస్తూ ఉంది. బాధితుడు ఊరు వెళ్లిన కొన్ని గంటల్లోనే జరగడంతో తెలిసిన వారు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే మరో చోట ప్రయత్నించారు. ఇదే ఇంటికి ఎదురుగా ఉన్న రవికుమార్ సోదరుడు తాతాజీ నివాసంలోని చొరబడే యత్నం చేశారు. తాళాలు తెరుచుకోలేదు. దీంతో వెనదిరిగారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్టుగా పరిశీలిస్తున్న డిఎస్పై ఆ భవ్యారెడ్డి, సిఐ సతీష్ కుమార్ మొత్తం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ మొత్తం కూడా ఇప్పటికే ఎంత చాకచక్యంతో, ఎంత నిపుణులతో కూడిన ఇన్ని రకాలుగా ఇంత టెక్నాలజీ ఉన్నా సరే ఇక్కడ చేతి వాటం చూపిస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడాను వాళ్ళు మేము పట్టుకుంటామని ఇక్కడ చెప్పడం తెలుస్తూ ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.